కర్నూలు నగర శివారు ప్రాంతం పెద్దపాడు రోడ్ టి శేషన్న నగర్ లో సోమవారం కడప జిల్లా పులివెందులకు చెందిన ఆలయం నిర్మాణం దాతలు మాయక్క గువ్వల గంగాధర్ల ఆధ్వర్యంలో శ్రీ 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 గంగాభవాని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం విగ్రహ ప్రతిష్టలు చేశారు. రేడియో స్టేషన్ ఎల్లం తల్లి ఆలయం నుండి మహిళలు బోనాలతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ వేడుకలకు టీడీపీ కర్నూలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీజీ భరత్, మాజీ M L A S V Mohan Reddy, K D C C chairman S V Vijaya Manohari, Panyam M L A Katasani Ram Bhupal రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మాణ దాత గువ్వల గంగాధర్ మాయక్కలు మాట్లాడుతూ ఎంత సంపాదన ఉన్నా సమాజ సేవకు కృషి చేయాలని చెప్పారు. ఈ ఆలయం నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సివిల్ కాంట్రాక్టర్ వేణు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో గువ్వల గంగాధర్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలోనే కర్నూలు గంగా భవాని ఆలయానికి ప్రతి పైసా అతని ఆధ్వర్యంలో ఖర్చు చేస్తూ నిర్మాణం చేపట్టడం అభినందనీయమన్నారు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో గంగపుత్రుల కుటుంబాలలో ఎవరైనా వివాహాలు జరిపిస్తే వధువులకు తాళిబొట్టు, పట్టు వస్త్రాలు సహకారం అందిస్తామని ప్రకటించడం అతని మానవత్వానికి నిదర్శనమని కొనియాడారు. అనంతరం హోమాలు, ప్రత్యేక పూజల్లో భాగంగా మహన్నపనం, అవాహిత దేవత హోమం, గణపతి నవగ్రహ రుద్రచండి హోమం, ప్రతిష్టాంగ హోమం, హారతి, తీర్థ ప్రసాద వితరణ, దీక్ష హోమం, ధాన్య దివాసం, శయ్య దివాసం, మంగళ హారతి, తీర్థ ప్రసాద వితరణ వంటి కార్యక్రమాలు జరిపారు. ప్రతి ఇంటికి కలశం, రవిక, గాజులు, కుంకుమ, పసుపు అందజేశారు.
మిత్రులు అందరం కలిసి ఒక టెంపుల్, మంచి ఆ గంగమ్మ గుడి, అమ్మ గుడి పేరు గంగా భవాని, అందరం కలిసి ఇది కట్టించుకునేది.
గంగా భవాని
అందరూ సహకరించినారు మా బెస్త కులస్తులు అందరూ. ఇది ఎంతో వైభవంగా దీన్ని ఇట్లే కంటిన్యూగా చేసి ఇది కాపాడుకొని ఇది మెయింటెనెన్స్ కానీ అంత ఇది లేకుండా అందరూ సహకరించినారు దీంట్లో మా బెస్త కులస్తులు. దీనికి ప్రత్యేకంగా నేను కడప జిల్లా వాసిని అయినా ఒక చెప్పడంతో ఆయన మా ఇంటి దేవుడని ఆయన మేము ఇక్కడ అమ్మవారిని ఇది చేసాం.
కూడా మా కర్నూలు జిల్లా తరపు నుంచి, కర్నూలు వాసుల తరపు నుంచి, జిల్లా తరపు నుంచి, రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి మాకు మేము చేసుకున్న వారికి పెద్ద చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మేము చేసుకున్న విన్నపం ఇదే, ఇలాగని కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, ఆ గంగామాత ఆశీస్సులు వీరికి పుష్కలంగా ఉండాలని చెప్పేసి వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారికి అందరికీ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు వీరితో పాటు కూడా వీరిని మన వీరి స్ఫూర్తిగా పొందేసేసి మిగతా వారు కూడా గంగాపుత్రులందరూ ముందుకు వచ్చేసి సంపాదించుకున్న వాళ్ళంతా కూడా సమాజానికి ఏదో రకంగా సేవ సేవ చేదోడు అందించాలని చెప్పి వారి స్ఫూర్తిగా ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారికి గంగామాత ఆశీర్వాదం మేమందరం వేడుకుంటున్నాం.
కేవలం ఆంధ్రాకే కాకుండా చుట్టుముట్టు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ప్రాంతంలో కూడా మా గంగపుత్రులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ వివాహం విషయంలో కూడా తన పాత్ర ఉంటుంది. ఉచితంగా నా వంతు అందరికీ ఎంతమంది అంతమందికి తాళిబొట్లు, బట్టలు, భోజనాలు వీటన్నిటికీ నేను సమకూరుస్తాను. మీరు ధర్మంగా, చట్టపరంగా అందరూ లీగల్గా వస్తే ఆ విధంగా కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసినందుకు మాకు మరొక్కసారి గంగాధర్ సార్కి ధన్యవాదాలు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సారు తదనంతరం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వంశము మాకు అండదండలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.